మరి రామ్ చరణ్ గారికి ఆల్రెడీ ఇప్పుడు గ్లోబల్ స్టార్ అని చెప్పి ఒక పేరుంది, కానీ మొన్న వచ్చిన పెద్దిలో మళ్ళీ మెగా పవర్ స్టార్ అని చెప్పేసి వేశారు పైన. దీని మీద మీ అభిప్రాయం మాట?
చిరంజీవికి కొడుకు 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 అంటే మామూలుడు పుట్టలేదండి. గ్లోబల్ స్టార్ కంటే ఇంకా మంచి పేరు ఏమన్నా ఉంటే దాన్ని వీడు సాధించే దమ్ము మన పెద్దికి ఉంది. ఎన్ని స్టార్లు ఉన్నా రామ్ చరణ్ రామ్ చరణే, అతను గడిసి అతను గడిసే.
అంటే లాస్ట్ సినిమా గేమ్ చేంజర్ నుంచి గ్లోబల్ స్టార్ అని చెప్పేసి వేసుకున్నారు ట్యాగ్.
భయ్యా, సినిమా అన్నాక హిట్ అయిద్ది, సినిమా అన్నాక ఫ్లాప్ అయిద్ది. అన్ని సినిమాలు సూపర్ హిట్లు కావాలంటే ఇల్లేం దేవుళ్ళు కాదు కదా. సో అది డైరెక్టర్ ఫాల్ట్ ఉండొచ్చు, చూసే ఆడియన్స్ ఫాల్ట్స్ ఉండొచ్చు. సో అతను చేసిన దాంట్లో అతని క్యారెక్టరైజేషన్ ఎవడైనా మాట్లాడా, అతని క్యారెక్టరైజేషన్ ఎలా చేశాడు, అతను జస్టిస్ చేశాడా లేదా అనేది కావాలి. అతనికి ఏ రోల్ ఇచ్చినా బొమ్మ చూపిస్తున్నాడు, మామూలు యాక్టర్ కాదు అతను. గ్లోబల్ స్టార్ అమ్మ మొగుడు అతను. గ్లోబల్ స్థాయిలో మనకంటూ ఒక గుర్తింపు తెచ్చి పక్కన జూనియర్ ఎన్టీఆర్ని కూడా పక్కన పెట్టి ఇతని క్యారెక్టరైజేషన్ ఇతనితో అందరిని మెస్మరైజ్ చేశాడు. అతని యాక్టింగ్ పరంగా ఎక్కడ ఫెయిల్ అవ్వలేదు. గేమ్ చేంజర్ ఫ్లాప్ అయినా అతని క్యారెక్టర్ పరంగా అతను 100% జస్టిస్ చేశాడు. సో గ్లోబల్ స్టార్ కంటే ఇంకా మంచి పదవులు తెచ్చుకుంటాడు కానీ అంతకంటే తగ్గడు. ఆయన రేంజ్ ఎప్పుడు అంతే, అలానే ఉంటుంది.
అంటే ఈ గ్లోబల్ స్టార్ అనేది గేమ్ చేంజర్ నుంచి పెట్టారు. సో సినిమా ఫ్లాప్ అయిందని చెప్పేసి మళ్ళీ పెద్దికి ఈ పాత ట్యాగ్ పెట్టారని చెప్పి జనాలు చెప్తున్నారు. మీరేమంటారు?
పెద్దితో గ్లోబల్ స్టార్ కాదు, ఇంకా దానికంటే మంచి రేంజ్ పేరే తెచ్చుకుంటాడండి, ఏం ఇబ్బంది లేదు.
నేను దగ్గర
రామ్ చరణ్ అంటే అతని క్యారెక్టర్ పరంగా బ్రహ్మాండంగా చేస్తున్నాడండి. ఎంతో మంది ఫ్యాన్స్ని సంపాదించుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అతను ఎవరిని పోగొట్టుకోవట్లా, గ్యాదర్ చేసుకుంటూనే వెళ్ళిపోతున్నాడు ప్రతి సినిమాలో ప్రతి క్యారెక్టరైజేషన్ తోటి. సో అతను ఎప్పటికైనా నెంబర్ 1.
సో పెద్ది ఎలా ఉండబోతుంది అంటారు?
చూపించారు కదా సిక్స్ కొట్టడం, అందరం దానికోటమే ఆ సినిమా. ఎవరైతే మెగా ఫ్యాన్స్కి వ్యతిరేకం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆ సినిమా చూసి చచ్చిపోతారు బావిలో దూకి, అట్లా చేస్తాడు.
రామ్ చరణ్ గారి పేరు చేంజ్ చేశారు, ఎలా అనిపిస్తుంది? అంటే గేమ్ చేంజర్ ఫ్లాప్ అయిందనే సెంటిమెంట్ తోటి ఇట్లా చేంజ్ చేశారంటే ఏమంటారు?
బేసిక్గా మీరు అడిగిన క్వశ్చన్ సెంటిమెంట్ అని డైలాగ్ ఉంది కదండి. బేసిక్గా మెగా పవర్ స్టార్ అనేది big sentiment for Ram Charan గారు అనమాట. సో అందుకని చెప్పేసి ఆయనకి మనకి ఇది ఏమంటారు, ఇప్పుడు వచ్చే మూవీ
పెద్ది.
పెద్దిలో మెగా పవర్ స్టార్ అని చెప్పి వేస్తున్నారు. సో బేసిక్గా మనకి రంగస్థలంలో కూడా మెగా పవర్ స్టార్ అని ఉంటుంది, గ్లోబల్ స్టార్ అనేది మధ్యలో వచ్చింది, ఓకేనా? సో అందుకని చెప్పి మెగా పవర్ స్టార్ అనేది ఉంది, అంతే తప్ప గ్లోబల్ స్టార్ అని తీసేయడానికి కారణం అయితే ఫ్లాప్ కాదు, ఇదైతే నేను చెప్పగలుగుతాను, ఓకేనా? రామ్ చరణ్ గారికి ఎన్ని ఫ్లాప్లు వచ్చినా ఎన్ని సక్సెస్ వచ్చినా సరే mega power star is a brand అనమాట. గ్లోబల్ స్టార్ అనేది అవార్డు, సో అవార్డుని అవార్డు లాగే చూడాలి. ఫ్లాపుల వల్లనో ఇంకో దాని వల్లనో ఆయన దాన్ని అలా ఏం తీయలేదు, ఇదైతే గుర్తుపెట్టుకోండి. సెంటిమెంట్ గానే ఆయన పెట్టుకున్నాడు.
ఓకే, సెంటిమెంట్ కోసం.
ఎస్, సెంటిమెంట్ కోసం మెగా పవర్ స్టార్ పెట్టుకున్నారు తప్ప ఫ్లాప్ అయిందని చెప్పేసి గ్లోబల్ స్టార్ తీసేయలేదు. ఆయన ఫ్లాప్ అయినా హిట్ కొట్టినా గ్లోబల్ స్టార్ గ్లోబల్ స్టార్ ఎప్పటికీ.
ఓకే, peddi movie ఎలా ఉండబోతుంది రామ్ చరణ్ ఫ్యాన్స్ నిజంగా గేమ్ చేంజర్ పూర్తి చేస్తున్నారు.
యా, peddi movie యాక్చువల్గా నాకు చెప్పాలంటే నాకు తెలియదు, ఎందుకంటే సినిమా చూడలేదు నేను. బట్ ఆ బ్యాట్ పట్టుకొని వచ్చి అసలు అక్కడెక్కడ బాగుంటే అక్కడ నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళే షాట్ ఉంటుంది. ఆయన లుక్స్ అసలు ఊర మాస్ లుక్స్ అండి, ఊర మాస్ లుక్స్, అర్థమవుతుందా? ఈ లుక్స్ కానీ ఇవన్నీ చాలా బాగా అనిపిస్తున్నాయి నాకైతే. రామ్ చరణ్ గారు మళ్ళీ మీరు రంగస్థలం అంత పెద్ద హిట్ కొట్టాలని నేను కోరుకుంటున్నాను. మొత్తం తిరిగి రాయాలి, గ్లోబల్ స్టార్ ని మళ్ళీ తీసుకుని రావాలి. కాకపోతే థియేటర్ మీద మాత్రం మాకు మెగా పవర్ స్టారే కావాలి. అది మనకు సెంటిమెంట్, మనకి అదే బాగుంది, అదే వర్కౌట్ అవుతుంది. గ్లోబల్ స్టార్ అనేది అవార్డు దాకే ఉంచండి, థియేటర్ మీద తీసుకురావద్దు.
Thank you brother.
All the best.
Ram Charan గారి పేరు చేంజ్ చేయడం జరిగింది గేమ్ చేంజర్ తర్వాత. అంటే గేమ్ చేంజర్ కాస్త ఊహించిన స్థాయిలో ఫ్లాప్ అవడం వల్ల ఇట్లా చేంజ్ చేశారని టాక్ నడుస్తుంది.
అయితే బ్రో, చేంజ్ చేయడానికి గల కారణం ఏంటంటే, ఖచ్చితంగా నేను అనుకునేది ఏంటంటే, ఆయనకి గేమ్ చేంజర్ మూవీలో ఆ గ్లోబల్ స్టార్ అని పెట్టడం కొంచెం కలిసి రాలేదు. గ్లోబల్ స్టార్ అనే పేరు మంచిగానే ఉంది కానీ గ్లోబల్ స్టార్ అని కలిసి రాలేదు. దానివల్ల ఖచ్చితంగా పెద్దికి అలా చేంజ్ చేయడం జరిగింది. కానీ ఆయన అప్పటి పేరే బాగుంది కదా బ్రో. అప్పట్లో రంగస్థలం నుంచి రామ్ చరణ్ ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చారు, రంగస్థలంలో కనబడ్డారు, ఇట్లా మళ్ళీ ఇప్పుడు కనబడబోతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ పేరే ఇంకా బెటర్ ఉంటుందని చెప్పేసి నా ఉద్దేశం.
ఓకే, ఎలా ఉంది? ఇంతకు ముందు బాగుంది, ఇది బాగుందా?
ఇదే బాగుంది బ్రో. ఆబ్వియస్లీ మేము ఫస్ట్ ఇదే యాక్సెప్ట్ చేసినాము, తర్వాత ఇది వచ్చింది. ఇప్పుడు మేము రామ్ చరణ్ కాదు, ఇంక్లూడింగ్ ఇప్పుడు ప్రభాస్ గారిదైనా ఆ తర్వాత అల్లు అర్జున్ గారిదైనా ఒకటే. ఆ అల్లు అర్జున్ ఎప్పుడు స్టైలిష్ స్టార్ అని చెప్తాం మనం, కానీ మాకు ఐకానిక్ స్టార్ అంటే అది నచ్చలేదు. మాకు స్టైలిష్ స్టార్ అంటే నచ్చింది. అంటే ఆయన స్టైల్ అట్లా ఉండేది. ఇప్పుడు ప్రభాస్ గారిది కూడా యంగ్ రెబల్ స్టార్ అప్పట్లో ఉండేది, అదే బాగుంది. కానీ మరి ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ అని చెప్పేయడం, లేకుంటే తర్వాత మళ్ళీ సూపర్ స్టార్ అని పెడతామని చెప్పడం, అదంతా వేస్ట్ అనిపించింది నాకు.
ఎస్, గేమ్ చేంజర్ కాస్త ఊహించినంత హిట్ అవ్వలేదు కదా, సో పెద్దితో దాన్ని పూర్తి చేస్తారు అనుకోవచ్చు.
పెద్ది ఈసారి వచ్చి గుద్ది గుద్ది చంపుతుంది అందరినీ.
ఓకే, ఎట్లా ఉంది టీజర్?
చాలా బాగుంది బ్రో, చూసాం కదా, చాలా బాగుంది.
బ్రదర్, ఇప్పుడు రామ్ చరణ్ గారి పేరు చేంజ్ చేయడం జరిగింది. అంటే ఇది గేమ్ చేంజర్ కాస్త ఊహించిన స్థాయిలో ఆడిపోవడం వల్ల ఇట్లా సెంటిమెంట్ వర్కౌట్ అయ్యి మళ్ళీ చేంజ్ చేశారు అంటున్నారు, నీకు ఎలా అనిపిస్తుంది?
అది మళ్ళీ ఎందుకు చేంజ్ చేశారో తెలియదు కానీ బ్రదర్, ఇప్పుడు మెగా పవర్ స్టార్ అంటే ఇద్దరు వస్తారు, మీకు తెలుసు కదా. మెగా పవర్ స్టార్ అంటే మెగా స్టార్ అంటే చిరంజీవి వస్తాడు, పవర్ స్టార్ అంటే పవన్ కళ్యాణ్ వస్తాడు. వీళ్ళిద్దరు కలిపితేనే మెగా పవర్ స్టార్. మాకు మెగా పవర్ స్టార్ అన్నా ఓకే, గ్లోబల్ పవర్ స్టార్ అన్నా ఓకే. స్క్రీన్ మీద మాకేం ఫరక్ పడదు. అన్న ఎప్పుడు త్రిబుల్ ఆర్తోనే ఆల్రెడీ వెళ్ళిపోయిండు, జపాన్లో ఫేమస్ కూడా అయిపోయిండు, అందరికి తెలిసిందే అది.
ఓకే, అంటే గేమ్ చేంజర్ అంటే ఆడిపోవడం వల్ల ఇట్లా ఏమైనా గేమ్ చేంజ్ చేశారు అనుకోవచ్చా, లేకుంటే
గేమ్ చేంజర్ వల్ల చేంజ్ చేసారు అనుకుంటున్నారా? అట్లేం లేదు.
అంటే గ్లోబల్ స్టార్ అని ఇంతకు ముందు వేయటం జరిగింది కదా, సో ఇప్పుడు మూవీ అంత కాలేదు, ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ చేంజ్ చేశారు.
అవును, అది ఎందుకు చేంజ్ చేసినారో తెలియదు కదా బ్రదర్ మనకి. అన్న అయితే గ్లోబల్ స్టార్ అందరికి తెలిసిందే కదా, జపాన్లో ఫ్యాన్లు ఉన్నారు, మనోని సినిమా ఆడుతూనే ఉన్నాయి బయట కూడా బాగా.
నీకేది మంచిగా అనిపించింది రెండిట్లో?
నాకైతే మెగా పవర్ స్టారే నచ్చింది. ఎందుకంటే మెగా పవర్ స్టార్లో ఇద్దరు హీరోలు ఉన్నారు, టాప్ హీరోస్. ఒకటి మెగాస్టార్ చిరంజీవి వస్తాడు, పవర్ స్టార్ వస్తాడు. ఆ రెండు కలిస్తేనే మెగా పవర్ స్టార్.
పెద్ది ఎలా ఉండబోతుంది?
ఎక్స్పెక్టేషన్ అంటే ఇప్పుడు గేమ్ చేంజర్ కంటే
ఇంకా మనకు బుచ్చి అంటే తెలిసిందే, పెద్ద స్టఫ్ మేకర్. ఆల్రెడీ దానిలో మిర్జాపూర్లో మున్నాబాయ ఏకదమ్ ఆడిస్తాడు. మున్నాబాయ్ తెచ్చిపెట్టిండు, తర్వాత మన శివానంద్ తెచ్చిపెట్టిండు తమిళ నుంచి, ఇంకా జాన్వీ కపూర్ని తెచ్చిర్రు. సినిమా అయితే ఒక ఊరికి ఒక పేరు తెస్తుంది అనమాట సినిమా. ఆ ఊరికి ఆ పేరు ఉండదు, మనోడు అన్ని గేమ్లు ఆడి ఆ ఊరికి ఆ పేరు తెస్తాడు అనమాట. సినిమా అయితే ఎగ్దమ్ బాగానే ఉంటది.
Okay brother, thank you. Ram Charan గారి పేరు చేంజ్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది?
Ram Charan global award ఇచ్చిన తర్వాత ఆయనకి గ్లోబల్ స్టార్ అని పేరు పెట్టారు.
అవును
గేమ్ చేంజర్ ఫ్లాప్ అయిపోయింది కదా, ఫ్లాప్ అయిపోయిన తర్వాత ఆయనకి మళ్ళీ మెగా పవర్ స్టార్ అని పేరు పెట్టేసుకున్నారు.
అవును,
అంటే ఆ పేరు కంటే ఇప్పుడు మెగా ఫాలో అయ్యారు కాబట్టి ఈ పేరే మన రామ్ చరణ్ గారికి ఇదే బాగుంటుంది.
సెంటిమెంట్ ఫాలో అయ్యారంట.
మెగా పవర్ స్టార్ అనే పేరే అది బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే గేమ్ చేంజర్ ఫ్లాప్ అయిపోయింది కదా, అందుకని మళ్ళీ ఈ పేరు పెట్టారు.
ఓకే, రెండిట్లో ఏ పేరు బాగుంది?
మెగా పవర్ స్టార్ అనే పేరే రామ్ చరణ్ గారికి, Ram Charan mega power star అనేది, ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవి గారికి ఎప్పటి నుంచో ఉంది, అవునా కదా?
yes, అవును అవును.
రామ్ చరణ్ గారికి కూడా ఈ పేరే ఫిక్స్ అయిపోతే బాగుంటుంది అనిపిస్తుంది.
ఎస్, ఇప్పుడు peddi movie ఎలా ఉండబోతుందండి? అంటే ఇప్పుడు గేమ్ చేంజర్ ఊహించిన స్థాయిలో రాలేదు, పెద్ది పూర్తి చేసిందంట.
అవును అవునవును. ఎలా ఉండబోతుందని చెప్పేసి కూడా మాకు కూడా కొంచెం ఏంటంటే ఆమె శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ పల్లెటూరు అమ్మాయిలాగా చూపిస్తున్నారంట. మనము రంగస్థలం కూడా చూసాము, చాలా బాగుంది ఆ మూవీ.
అవును.
అది కూడా పల్లెటూరులో తీశారు. కానీ అంతకంటే ఎక్స్పెక్టేషన్స్ ఈ మూవీ మీద పెట్టుకున్నారు. ఆ ఉప్పెన మూవీ డైరెక్టర్ మళ్ళీ హిట్ మూవీ ఇస్తున్నారని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఉప్పెన మూవీ డైరెక్టర్ గారే కదా, ఆయన ఈ మూవీకి మా సినిమా ఎలా హిట్ అయిందో అంతకంటే సూపర్ డూపర్ హిట్ ఇది కాబోతుంది. ఇంకా పల్లెటూరు వాతావరణం చూపిస్తున్నారు. జాహ్నవి కపూర్ని, మన అమ్మాయిని, శ్రీదేవి కూతుర్ని ఒక పల్లెటూరు అమ్మాయిలా చూపిస్తున్నారు. మనం సిటీలో పెరిగాం కాబట్టి ఆ మూవీ చూసి ప్రేక్షకులందరూ, రెండు రాష్ట్రాల వాళ్ళు, తెలుగు ప్రేక్షకులు మంచి హిట్ చేయాలని కోరుకుంటున్నాను. శ్రీదేవి కూతురికి, ఆ అమ్మాయికి అందరు ఆశీర్వాదం ఉండాలి, ఎందుకంటే తల్లి లేదు కాబట్టి నేను అదే కోరుకుంటున్నాను.